హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, నేనైతే మీ ముందుకి హ్యాపీ న్యూస్ని షేర్ చేయడానికి వచ్చాను. హ్యాపీ న్యూసే కదా మరి ఇది కూడా, ఎందుకంటే మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుందనమాట. ఈ సందర్భంగా మీతో కొన్ని విషయాలను అయితే అంటే షేర్ చేసుకోవాలి, ఛానల్ కోసం ఇంకా నా కోసం. ఇవి కొంచెం తెలుసుకుంటే సబ్స్క్రైబర్స్కి మనకి కూడా కొంచెం ఆ బాండింగ్ అనేది కరెక్ట్గా బాగా ఉంటుందని చెప్పి ఇలా నేను మీ ముందుకైతే వచ్చాను. ముందుగా చెప్పాను కదా, నా పేరైతే కళ్యాణి, మేము ఉంటున్నది వెస్ట్ బెంగాల్. ఇంకా ఛానల్ నేమ్ వచ్చి కళ్యాణి ఫ్యామిలీ వ్లాగ్స్. ఇలా ఎందుకు పెట్టుకున్నాను అంటే మాది పెద్ద జాయింట్ ఫ్యామిలీ అనమాట. టోటల్ ఇప్పుడు అంటే ఫ్యామిలీలో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉంటాము. అందరూ అంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిపేసి ట్వంటీ సిక్స్ మెంబర్స్ అయితే ఉంటాము. అందుకని చెప్పి ఫ్యామిలీ వ్లాగ్స్ అని పెట్టుకున్నాను. డైలీ ఇంట్లో జరిగే అన్నింటినీ వ్లాగ్స్లా తీసుకుందామని చెప్పేసి అయితే నేను అలా నేమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా మీరు కూడా చూస్తూనే ఉంటారు నా వీడియో అన్నింటిలో కూడాను ఎవరో ఒకరు అలా అంటే కనిపిస్తూనే ఉంటారు. ఎక్కువగా పిల్లలు అయితే కనిపిస్తూ ఉంటారు. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ అంటే అందరికీ తెలిసిందే. అంటే నేను అనుకుంటున్నాను అందరూ ఇలాగే ఫీల్ అవుతారేమో అని. అంటే మ్యాక్సిమం అందరూ డబ్బులు వస్తాయి అనేది ఇంత అయితే స్టార్ట్ చేస్తారు. నేనైతే డబ్బుల మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని అయితే చేయలేదు. జస్ట్ నాకు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఫ్రీ టైం ఉంటుంది, సరే ఎవరో చేసిన వీడియోస్ని అలా చూడటం ఎందుకు, మనమే వీడియోస్ చేసుకుంటే పోలే అని ఆ ఆలోచనతో నేను కూడా వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను అనమాట. అంతే. కానీ బెస్ట్ ఏంటంటే అలా మనం మైండ్ సెట్తోనే స్టార్ట్ చేస్తేనే మంచిది అనిపించింది నాకు. అంటే స్టార్ట్ చేసిన తర్వాత మనం అటువంటి మైండ్ సెట్తోనే స్టార్ట్ చేయాలి. అంటే కొంచెం జస్ట్ ఒక హాబీ లాగా, టైంపాస్ లాగా, అంతేగాని డబ్బులు వచ్చేస్తాయి డబ్బులు వచ్చేస్తాయి అనేసి మనం స్టార్ట్ చేసామంటే మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ డబ్బులు రావడానికి చాలా జర్నీ ఉంటుంది. ఈ మధ్యలో ఇదంతా కూడా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. అందుకే మనం జస్ట్ మనకు ఒక హాబీ అంటే ఎంజాయ్మెంట్ లాగా మనం వీడియోస్ని ఒక జస్ట్ రోజు చేసే పనులు రెగ్యులర్గా ఒక అంటే మనం చేసుకునే పనుల్లో ఇది ఒక పనిలా అలా ఒక హాబీలా చేసుకుంటే మనం ఈజీగా మనం వీడియోస్ని అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా నేను పెట్టేస్తాను, నాకు డబ్బులు వచ్చేస్తాయి, ఇలా మంచి ఫేమస్ అయిపోతాను అనే అలా మైండ్ సెట్ పెట్టుకుంటే మాత్రం కొంచెం కష్టం అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే అసలు నేను ఎక్కువగా షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను కదా. షార్ట్స్ విషయానికి వస్తే ఒక్కొక్క షార్ట్ని చాలా కొంచెం నీట్గా బాగా ఎడిటింగ్ అది చేసుకొని వాయిస్ ఇచ్చేసి చాలా అంటే ఎక్కువ టైం తీసుకొని మంచిగా చేసి షార్ట్ని పోస్ట్ చేస్తాను అనమాట. దానికి అస్సలు వ్యూసే రావు. ఒక్కోసారి ఏ ఈరోజు పెట్టడానికి ఏమీ లేదు, ఈ షార్ట్ పెట్టేద్దాంలే అనేసి ఏదో ఒకటి ఉన్న చిన్న వీడియోని షార్ట్ చేసి పెట్టేస్తాను. దానికి వ్యూస్ వచ్చేస్తాయి, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. దాంట్లో ఏముందా, ఎందుకు దీనికి ఇన్ని వ్యూస్ వచ్చాయా అని నేనే ఆలోచిస్తాను. అంటే అది మనకి ఎప్పటికీ అర్థం కాదనమాట. మనం చాలా బాగా కష్టపడిన వీడియోకి అస్సలు రీచ్ రాదు. సరే నార్మల్గా క్యాజువల్గా ఏదో ఒక వీడియో పెట్టేసాము అంటే దానికే సడన్గా అంటే సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి. దీనికి ఈ వీడియోలో ఏముంది, ఏంటి ఇంత వచ్చింది అంటే అది కూడా మనకు తెలియదు అనమాట. సో అంటే ఇదంతా చూసే ఆడియన్స్ మీదే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అయిన తర్వాత చూద్దాంలే అని నెమ్మదిగా ఉన్నాను. లాంగ్ వీడియోస్ అయితే ఏమీ పెట్టలేదు. సో అందుకే వాచ్ అవర్స్ అయితే ఇంకా నా అయితే పెరగలేదనమాట. ఇప్పుడు థౌజండ్ వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు కదా. ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారో అప్పటి నుంచి నేను లాంగ్ వీడియోస్ని కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. జస్ట్ చిన్న చిన్నవి ఇంట్లో కుకింగ్ వీడియోస్, రీసెంట్గా మా ఇంట్లోకి ఒక చిన్న బేబీ వచ్చిందనే వీడియో షేర్ చేశాను కదా, ఆ బేబీకి సంబంధించినవి తన వీడియోస్ అయితే చాలా మంచిగా రీచ్ అయితే వస్తుంది. ఇలా షార్ట్స్ని ఇలా పోస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. మనము అంటే at a time shorts subscribers కోసం షార్ట్స్ కూడా పోస్ట్ చేస్తూ ఒకవైపు వీక్లీ వన్ ఆర్ టూ వీడియోస్ని లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటే మనకి సబ్స్క్రైబర్స్తో పాటు వాచ్ అవర్స్ కూడా కొంచెం కొంచెంగా వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి రెండింటిని కూడా ఒకేసారి స్టార్ట్ చేస్తే మంచిది. నేను చాలా ఇంట్రోవర్ట్ పర్సన్ అనమాట. అసలు ఛానల్ స్టార్ట్ చేసినప్పటికీ నా పైన నాకే చాలా తక్కువ నమ్మకం అయితే ఉండేది. కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అంటే ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగడం, వ్యూస్ పెరగడం అవి ఇచ్చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ అయితే అలా నా కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతూ వచ్చిందనమాట. అంటే నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళపైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నా లేకపోయినా వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేస్తే కనుక ఆ ఛానల్తో పాటు వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతూ వస్తుంది. ఇదైతే నేను బాగా అబ్జర్వ్ చేశానని చెప్తాను. ఇప్పుడైతే ఇక నుంచి మీకు ఎటువంటి కంటెంట్తో వీడియోస్ కావాలనుకుంటున్నారు, ఎలాంటి వీడియోస్ని మీరు కోరుకుంటున్నారు నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పారంటే నేను అటువంటి వీడియోస్నే మీకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే మీరు ఏ దేన్ని యాక్సెప్ట్ చేయగలరు అనే విషయం నాకు అర్థమైతే కదా నేనైతే కరెక్ట్గా వీడియోస్ అనేవి చేయగలుగుతాను. ఏదేమైనా కూడా మనం ఛానల్ని స్టార్ట్ చేసాము అంటే ఒక డెడికేషన్తో మన హార్డ్ వర్క్ మనం అంటే మనం ఒక టైమింగ్ అది పెట్టుకుంటూ కన్సిస్టెన్సీగా ఈ టైంకి అనుకున్న టైంకి వీడియోస్ని ఈ ఈ టైంకి షార్ట్స్ని పోస్ట్ చేస్తాను అని ఒక కమిట్మెంట్ పెట్టుకొని అలా మనం వీడియోస్ చేసుకుంటూ వచ్చామంటే అది టైం తీసుకున్నా సరే ఏ రోజుకైనా మనం అనుకున్నది సాధిస్తామన్నమాట.
అలా కాకుండా యూట్యూబ్ పట్టుకొని దీనికోసం ట్రిక్స్, టిప్స్, ఏ ఛానల్ వాళ్ళు ఏం చెప్తున్నారా, టెక్ ఛానల్స్, ఈ ఛానల్ ఆ ఛానల్ అంటూ అలా ఫాలో అవుతూ ఆ వీడియోస్ని చూసుకుంటూ ఛానల్కి ఈ సెట్టింగ్స్ చేసుకుంటాం, ఆ సెట్టింగ్స్ చేసుకుంటామని చాలా, అంటే నేను ఫాలో అయ్యాను కనుక చెప్తున్నాను. అవన్నీ చేసాము అంటే అది ఎప్పటికీ ఏమీ కాదనమాట. ఎందుకంటే ఎంత పెద్ద ఛానల్ అయినా సరే వాళ్ళు కూడా వాళ్ళకి ఈ ఛానల్కి ఫుల్ మాకు మిలియన్ వ్యూస్ వస్తాయి అనేసి ఒక వీడియో పట్టుకొని ఈ వీడియోకి మాకు మిలియన్ వ్యూస్ వస్తాయని వాళ్ళు కూడా చెప్పలేరు. అలా ఉంటుందన్నమాట. అంటే ఏ వీడియోకి వ్యూస్ వస్తాయి, ఏ వీడియోకి తక్కువ వ్యూస్ వస్తాయి, ఏ వీడియో మిలియన్ వరకు వెళ్ళిపోతుంది అది ఎవరము చెప్పలేము. అది చూసే ఆడియన్ బట్టి ఉంటుందన్నమాట. అసలు వాళ్ళకి అందులో ఏం నచ్చుతుందో, ఎందుకు అది మిలియన్ వ్యూస్ వస్తాయో తెలీదు. కొన్ని వీడియోస్ ఎంత బాగున్నా కూడా దానికి అసలు వ్యూసే రావు. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దీనికోసం అని చెప్పి టిక్స్, ట్రిప్స్, ట్యాగ్స్, సెట్టింగ్స్ ఇవన్నీ చూసుకుంటూ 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 స్టార్టింగ్లో చాలా టైం అనేది నేను వేస్ట్ చేశాను. సో అందుకే ఈ అడ్వైజ్ అయితే ఎవరైనా అంటే స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా సక్సెస్ అంటే మానిటైజేషన్ వరకు రాలేదు అని ఎవరైనా ఫీల్ అవుతున్న వాళ్ళు వీళ్ళైతే కొంచెం వీటి కోసం చూసే టైంని తగ్గించుకొని ఆ టైము మన వీడియోస్ని మనం ఇంప్రూవ్ చేయడానికి పెట్టుకుంటే కొంచెం అది మనకి హెల్ప్ అవుతుంది. అంతేకాని వేరే వాళ్ళు చెప్తున్నది వింటూ కూర్చున్నామంటే ఇక్కడ మన టైం వేస్ట్ తప్ప మనకి ఇందులో జరిగే హెల్ప్ అంటూ ఏమీ ఉండదు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంకెవరిని అంటే ఫాలో అవ్వద్దు, అవి చూడొద్దు, వాళ్ళని పట్టించుకోవద్దు అని కాదు. కొన్ని కొన్ని చిన్న చిన్న అంటే మనకి మెయిన్గా అనిపించినవి, తెలియకపోయినవి తెలుసుకోవడానికి అయితే ఛానల్ని ఫాలో అయితే అవ్వాలి. కానీ ఇలా ఎవరైతే ఫేక్ వ్యూస్ కోసమని ఇలా సెట్టింగ్స్ చేసుకోవాలి, ఇటువంటి ట్యాగ్స్ యాడ్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, అవైతే మాత్రం నేనైతే పట్టించుకోవట్లేదు. ఫైనల్గా అయితే నేను చెప్పేది ఇలానే మీరు మీ యొక్క అభిమానం, ఆదరణ, ఆశీర్వాదం అన్నింటినీ కూడా నాకు అందించి నన్ను మన ఛానల్ని ఇలా ముందుకి నడిపించడంలో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.